ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా, ప్రతిబింబమాయరా, పోరు ఆరంభమాయరా, ఆరంభమాయరా, ఆరని మంటలాయరా, ఆరని మంటల్లో ఆశ బూడిదాయరా. ఓ యుద్ధం, ఓ యుద్ధం, ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా. ఈ పండుగ కోసం ప్రాణాలు అర్పించి మనకు దూరం అయిపోయి మనకి స్వాతంత్ర్యాన్ని దగ్గర చేసిన అన్నదమ్ములను కూడా తలుసుకొని ఒక చిన్న పాట పల్లవి అమరవీరులకు అంకితం ఇస్తూ పాడిన తర్వాత మనం మన ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదామన్నా. మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలంతా ఆగిపోయారు ఎక్కడో అక్కడ. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గుపాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో, మీరు 20 ఏళ్ల బాలలో విప్లవంలో వీరయోధులు, వెలుగుతున్న వేగు చుక్కలో, అందరాని చందమామలో, మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము, కళ్ళ ముందు లేనందుకేడుస్తున్నాము. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో. మేడారము అడవిలోన కుంకుమ బరినవుతరా, రామప్పలో రాయిలోని రాగాల మాలవుతరా, కొండగట్టు హనుమయ్యల కొండంత అండైతరా, భద్రాచలం రామయ్యల తిరిగి ఇంటికొస్తరా. మీ ఎదలు ఎరుపు వర్ణమో, మీ గుణము సూర్యకిరణము, మీ ఆత్మామర దీపమో, తెలంగాణ రాష్ట్ర రూపము. మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము, కళ్ళ ముందు లేనందుకేడుస్తున్నాము. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటిరా బిడ్డలో. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.